బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంఎం కొండయ్య నామినేషన్ పత్రాలు స్థానిక ఆర్టీఓ కార్యాలయంలో సమర్పించారు. జాండ్రపేట హస్తినాపురంలో ఉన్న వినాయక స్వామి దేవాలయం నుంచి ప్రారంభమైన భారీ ర్యాలీ నామినేషన్ కార్యక్రమానికి అశేష సంఖ్యలో హాజరైన తెలుగు తమ్ముళ్లు, తెలుగు మహిళలు, బీజేపీ జనసేన నాయకులు, కార్యకర్తలు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ రోజు జరిగిన నామినేషన్ కార్యక్రమం అద్భుతంగా ఉందని తెలిపారు. ఇంతమంది నామినేషన్ కార్యక్రమానికి హాజరవుతారని అనుకోలేదని అన్నారు. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలని అన్నారు. ఈ ర్యాలీని ఇంత జయప్రదం చేయడానికి జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు కృషి చేశారని అన్నారు. ప్రజల మనస్సులో మనమున్నాం, విజయం మనదేనని తెలిపారు.
అరిగో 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 సూర్య నిఖిల్ గారు ప్రజలకు అభివాదం చేస్తూ గెలుపు మనదే ధీమా వ్యక్తం చేస్తూ మీ ముందు కదిలేస్తున్నారమ్మా. అరిగో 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 అరిగో. వర్ధిల్లాలి శ్రీ ఎంఎం కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
నమస్కారాలు. ఈ రోజున చీరాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వీళ్ళతో పాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. చాలా సంతోషం. బహుశా ఎప్పుడు కూడా ఇంత గొప్ప ర్యాలీ జరిగి ఉండదు అని చెప్పి చాలామంది కూడా చెప్తున్నారు. చాలా గొప్పగా జరిగింది. ఎక్కడ చిన్నపాటి డిస్టర్బెన్స్ కూడా చేయలేదు. చాలా చక్కగా చేయగలిగాం. దీని మొత్తానికి కారణం క్యాడర్, ప్రజలు మనకి పెద్ద ఎత్తున పట్టం కట్టారు. ప్రజల మనసులో మనం ఉన్నాం. కానీ ఒక విషయం మొన్న మాట్లాడుతూ కృష్ణమోహన్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. వారు ఎవరినైతే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నన్ను అవతల ఉన్నటువంటి ఎమ్మెల్యే నన్ను విమర్శించలేదన్నారు. ఈరోజు ప్రజలు మీ ఇద్దరిని అసహించుకునేటువంటి రోజు వచ్చింది. ఎందుకంటే మీరంతా కూడా ప్రజల యొక్క ధనమాన ప్రాణాలతో మీరు ఆడుకున్నారు. నేను వచ్చాను తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడం కోసం నా వంతు నేను చేశాను, నా ప్రయత్నాన్ని నేను చేశాను. అయితే అవసరం వచ్చినప్పుడల్లా కూడా చాలా సందర్భాల్లో మాట్లాడింది. రెండు వార్డులకు నామినేషన్ వేసే దగ్గరే వైసీపీ వాళ్ళ బుద్ధి తెలిసిపోయింది. కనీసము అక్కడ ఆర్ఓని మేనేజ్ చేసుకొని ఆ రెండు నామినేషన్లు కూడా వేయనీకున్నప్పుడు మేము ఏం ఎలా మాట్లాడామో మేమందరం తెలుసు. ఇవాళ మొత్తం మీద ఏంటంటే వీళ్ళిద్దరి వీళ్ళిద్దరి గురించి ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలకు నేను ఎక్కడ అపకారం చేయలే, వీళ్ళిద్దరూ అపకారాలు చేశారు. ఏం చేశారు ఏం చేయలేదు ప్రజలకు అనే సంగతి వాళ్ళిద్దరికి తెలుసు. కానీ నేను స్వచ్ఛందంగా నా
బాపట్ల జిల్లా చీరాల బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు కాగిత కోటేశ్వర విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాపట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి బాపట్ల పట్టణం చిల్లర గొల్లపాలెంలో యాభై సెంట్ల అసైన్డ్ భూమిని ఇరవై ఏళ్ల క్రితం కొన్నారు. రెండు వేల పద్నాలుగులో యాభై సెంట్ల భూమిలో ఇరవై సెంట్ల భూమిని వేరొకరికి విక్రయించారు. ముప్పై సెంట్ల అసైన్డ్ భూమిలో గృహం నిర్మించారు. అందులో నివసిస్తూ అది పట్టా భూమి అని పేర్కొంటూ ఎన్నికల అఫిడవిట్ ని ఆర్ఓకు ఇచ్చారు. దాని విలువ మూడు కోట్ల యాభై లక్షలు చూపించారు. జరిగిన విషయం గురించి ఆర్ఓ రాష్ట్ర కేంద్ర ఎన్నికల సంఘాల అధికారులకు ఆధారాలతో సమర్పించడం జరిగింది. వారు విచారించి కోన రఘుపతి అభ్యర్థిత్వాన్ని రద్దుపరచాలని కోరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ చీరాల అసెంబ్లీ అభ్యర్థి కాటి మార్క్, నాయకులు భగత్ సింగ్, గొర్రెపాటి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
పేరు కాగిత కోటేశ్వరరావు, బహుజన సమాజ్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ భూములు అన్నీ కూడా వైఎస్ఆర్సిపి జాగీర్గా మారిపోయాయి. దీనికి ఈ కోట్ల రూపాయల ఈ కుంభకోణం వెనుక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హస్తం స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఎన్నికల కమిషను ఐఏఎస్ ఐపీఎస్ని ఈ విధుల నుండి తప్పించింది. ఈ తప్పించిన వాళ్ళు వీళ్ళ అకౌంట్లో ఏముందో వీళ్ళే ఈ కుంభకోణం మొత్తాన్ని బాధ్యత వాళ్ళే ఉండారు. అక్కడ వాళ్ళే ఉండి లక్షల కోట్లు అంటే యాభై సంవత్సర అయ్యాయి సంవత్సరానికి యాభై లక్షల కోట్ల కుంభకోణం జరుగుతూ ఉంది ఓన్లీ ఈ భూములకు సంబంధించింది. దీని అంతటి కూడా ఎన్నికల కమిషన్ అలా చేశారు. ఆయన అనేకమైనవి చేశారు. ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి మేము తీసుకొస్తాం. కాబట్టి ఈయన బాపట్ల నియోజకవర్గ ప్రజలను మొత్తాన్ని కూడా మా నాన్నగారు మంచివాళ్ళు అనుకుంటా, ఆ నాన్నగారి పేరు చెప్పుకుంటా, మేము విశ్వాస కలిగిన కుటుంబం, నా విశ్వసనీయత కలిగిన వాళ్ళని అని చెప్పుకుంటా అందరినీ మోసం చేశాడు. కాబట్టి ఇలాంటి మోసకారుల్ని ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని మనకు మనమే వెన్నుపోటు పోసుకుంటాం కరెక్ట్ కాదు. ఇలాంటి వ్యక్తుల్ని నియోజకవర్గం నుండి ఇంటికి పంపించే కార్యక్రమం చేయాలని మీ అందరూ కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై బిఎస్పి. విశ్వసనీయతకి కేరా పట్రాస్ అన్న రఘుపతి గారు ఇలాంటి పేదల దగ్గర భూములు తీసుకొని కొనుక్కుంటాం ఎంతవరకు సమంజసమని బాపట్ల నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. కానీ ఇలాంటి వాళ్ళు ప్రజల్ని పేదవాళ్ళ దగ్గర తీసుకొని మోసం చేసే వాళ్ళ దగ్గర తీసుకొని తీసుకుంటాం ఎంతవరకు సమంచితం? ఇలాంటి వాళ్ళు మనకి ఈ నియోజకవర్గానికి అవసరం అని నేను బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉంటాను. దీని ఇతనికి సంబంధించి మద్దతుదారులు, మంత్రులు, ముఖ్యమంత్రి అంటే ఇలాంటి పనులు చేస్తాకి వాళ్ళ అండదండలతో ఈయన చాలా విషయాలు చేశాడు. మచ్చకు ఇంకొకటి, ఈయన అధికార దాహంతో బాపట్ల కొత్త బస్ స్టాండ్ దగ్గర పెట్రోల్ బంకు కట్టించి అది కూడా తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు తీసుకొని పక్కన పెట్రోల్ బంకులు ఆనుకొని వాటలు కట్టాడు. అసలు ఏమి నియమ నిబంధనలు అర్థం కాదు. ఇతను అధిక అధికార దాహంతో.
ప్రతిభావంతులైన నూతన నటీనటుల్ని ప్రోత్సహించి ముందుకు తీసుకువెళ్లడం హర్షించదగ్గ విషయమని రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు సోదరుడు హరినాథ్ బాబు తెలిపారు. మండల కేంద్రమైన నిజాంపట్నం విఘ్నేశ్వర థియేటర్ నందు హృతిక్ రామ్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై తోటా నాగేశ్వరరావు నిర్మాత, కథ, స్క్రీన్ ప్లే, దర్శకుడుగా నూతన కథానాయకుడు అర్జున్ తేజ్, నూతన కథానాయకి వర్షిణి, ముఖ్య తారాగానం భానుచందర్, కోటా శంకర్రావు, ప్రసాద్ బాబు నటించిన మల్లె మొగ్గ చిత్రం సహ నిర్మాత మరియు చిత్ర సమర్పకులు కన్నా నాగరాజు సిద్ధాంతి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుక్రవారం ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా హరినాథ్ బాబు మాట్లాడారు. తీర ప్రాంతం నుంచి సినీ పరిశ్రమలో తనకంటూ ఒక స్థానాన్ని కైవసం చేసుకోవాలని సినీ రంగంలో అడుగుపెట్టిన కన్నా నాగరాజు దినదినాభివృద్ధి చెందాలని, అదేవిధంగా ప్రేక్షకులు ఆదరించాలని కోరుకున్నారు. తెలుగు చిత్ర పరిశ్రమని రెండు మూడు వర్గాలకు చెందిన వారు మాత్రమే శాసిస్తూ ప్రతిభ ఉన్న నూతన నటీనటుల్ని అణచివేస్తున్నారని మండిపడ్డారు. సినీ పరిశ్రమ వారి సొత్తేనట్లుగా వారసత్వ దురాచారం నడపటం బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు మరక శ్రీనివాసరావు, మాజీ జెడ్పీటీసీ ప్రసాదం వాసుదేవు, ఎంపీటీసీ నాజర్ ఖాన్, ఆలమూరు కృష్ణారావు, పీతా నాగరాజు మరియు అధిక సంఖ్యలో ప్రేక్షకులు పాల్గొన్నారు.
నిర్మాత గారు పట్టుకోండి మీరు కూడా. తర్వాత
క్లాప్స్.
ఆ చిన్నది పెట్టు.
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి.
సిద్ధాంత్ గారు ఉండు. నీకే నిజంగా.
Claps claps. Happy Mallemogga.
జై మల్లెమొగ్గ.
ఇరవై సంవత్సరాల నుంచి సినిమా ఆర్టిస్ట్ కావాలని ఎన్నో కోరికలు పడ్డాను. చేశాను కొన్ని సినిమాలు, ఫలితం దక్కలేదు. ఈరోజు మల్లె మొగ్గ అనే సినిమాని చేసి నేను ఫలితాన్ని దక్కించుకున్నాను. ఈ సినిమాకి తోటా నాగేశ్వరరావు డైరెక్టర్ కాకుండా డైరెక్టరే కాకుండా నిర్మాత కూడాను. ఆయన చాలా కష్టపడ్డాడు డైరెక్షన్లో, చాలా అద్భుతం చేసి ఈ సినిమాకి ప్రాణం పోశాడు. కానీ మేమిద్దరం కలిసి చేసాం పార్ట్నర్గా. అయితే ఈ సినిమాకి తొలి సినిమాగా నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగించింది. నేను ఆడపడుచులకి మా నిజాంపట్నంలో నాకందరూ బంధువులు, అన్ని క్యాస్ట్లో కూడా నాకు బంధువులు స్నేహితులుగా ఉన్నారు. నేను వాస్తు సిద్ధాంతి కాబట్టి అందరికి పరిచయమైన నేను. అందుకే నా గ్రామంలో చీరలు పంచి పుట్టింటి పట్టు చీరగా అందరికీ ఆడపడుచుకి ఇవ్వాలని ఆశతో చీరలు పంచుతున్నాను. ఈ థియేటర్లో ఐదు ఆటలు, నిజాంపట్నంలో నాలుగు ఆటలు కూడా చీరలు ఇస్తాను. ఎంత ఖర్చు అయినా నేను చేయదలుచుకున్నాను. నాకు అభిమానంతో పంచుతున్నాను.
సినిమా మీనింగ్ ఏంటి? సినిమా మీనింగ్ రెండు మాటలు.
ఈ సినిమా పేరు మల్లె మొగ్గ. మీరందరూ కూడా
హైదరాబాద్ జంట నగరాల్లో నివాసం ఉంటున్న పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలకు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ మియాపూర్లోని నరేన్ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి పెదకూరపాడు నియోజకవర్గ ప్రాంత ప్రజలు తప్పకుండా హాజరు కావాలని, ప్రతి ఒక్కరూ నియోజకవర్గ అభివృద్ధికి తమ సలహాలు సూచనలు అందించి సహకరించాలని పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ భాష్యం ప్రవీణ్ మాట్లాడుతున్నా. హైదరాబాద్లో నివాసం ఉంటున్న పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరికీ ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. నరేన్ గార్డెన్స్లో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి హైదరాబాద్లో నివాసం ఉంటున్న ఓట్ల ఓటు కలిగిన ప్రతి ఒక్కరిని ఈ సమావేశానికి ఆహ్వానం పలకడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమంలో మే పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్ గురించి చర్చించుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని కోరుతున్నాం. Thank you.
Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు మాచవరం మండలం కొత్త గణేశునిపాడు, పిల్లుట్ల, మల్లవోలు, శ్రీ రుక్మిణిపురం, నాగేశ్వరపురం తండ, సింగరాయపాలెం తండ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని యరపతినేనికి హారతులిచ్చి బ్రహ్మరథం పట్టారు. యరపతినేని మాట్లాడుతూ సింగరాయపాలెన్ని సింగపూర్ చేస్తానన్న కాసు మహేష్ మాటలు ఏమయ్యాయో చెప్పాలని అన్నారు. కాసు మాటలు ఎవరు నమ్మొద్దని, ఈ వైసీపీ ప్రభుత్వం ఉద్యోగుల్ని అన్ని విధాలా మోసం చేసిందని, తండాలను తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి చేశామని, వైసీపీ పార్టీని ఎవరు నమ్మొద్దని, జరుగుతున్న ఎన్నికల్లో గురజాల నియోజకవర్గం అభ్యర్థిగా తనను నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు.
సింగరాయపాలెం తండాన్ని సింగపూర్ చేస్తారన్న కాసు మహేష్ రెడ్డి ఎక్కడా ఎక్కడా? సింగరాయపాలెం తండాన్ని సింగపూర్ చేస్తారన్న కాసు మహేష్ రెడ్డి ఎక్కడా? అలా ఉంటాయి హామీలు. ఐదు సంవత్సరాలు మన అధికారంలో ఉన్న తండాకి రెండు వేల తొమ్మిది పద్నాలుగు నేను వేణుగోపాల్ రెడ్డి గారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వేణుగోపాల్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, నేను తొంభై నాలుగులో వస్తే మీకు వాగులో కూడా రావాలి, మీకు గుర్తుంది కదా. ఆ బ్రిడ్జి ఎవరు కట్టించారమ్మా? మూడున్నర కోట్ల రూపాయల బ్రిడ్జి, అది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టించాను. కుళాయిలు మనం ఇచ్చాం. ఎన్టీఆర్ జలసిరి కింద ముప్పై బోర్లు మనం ఇచ్చాం. పద్నాలుగు పంతొమ్మిది మధ్య నలభై పెన్షన్లు ఇచ్చాం, ఇరవై ఇళ్ళు ఇచ్చాం, రైతుల కింద మూడు ట్రాక్టర్లు ఇచ్చాం. అదేవిధంగా ఆరోగ్యం బాగోలేని వాళ్ళకి ఆర్థిక సహాయం చేశాం. ఆరో ప్లాంట్ మనం ఇస్తే వాళ్ళు మూతేశారు. ఇన్ని పనులు మనం ఐదు సంవత్సరాలు చేశాం. ఇంకా రోడ్లు కానీ అవన్నీ కూడా మనం కొన్ని చేసాం, ఇంకా కొన్ని చేయాల్సి ఉంటుంది. సంవత్సరాల్లో సింగరాయపాలెం తండాన్ని సింగపూర్ చేస్తాన్న కాసు మహేష్ రెడ్డి ఏం చేశాడో చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే మహిళలు అడిగారు, మహిళలు అడిగారు ఇక్కడ ఫ్లోరిన్ సమస్య ఎక్కువ ఉందంటావు, కరెక్టేనా? త్రాగునీటిలో ఫ్లోరిన్ సమస్య.
వినుకొండ పట్టణంలోని పలు వార్డుల నుంచి నూరు భాషా సంఘానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ ఇరవై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరాయి. వారికి పార్టీ కండువా కప్పి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాలలో అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధి మరియు ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయని చెప్పారు. నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని వారు తెలిపారు.
మేము అండగా ఉండాలని ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి మన పార్టీలోకి జాయిన్ అయిన దాదాపుగా ఇరవై కుటుంబాలు మా మన పార్టీలో జాయిన్ అవటం జరిగింది. వారందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు నిజం నిజం చెప్పాలా నిజం చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు నిజం మాట్లాడండి అయ్యా అంటే నిజం అనేది మా ఉనికిలోనే లేదు అన్న విధంగా వాళ్ళు వ్యవహారం చేస్తారు. ప్రతి ఒక్కటి ఏదో విధమైనటువంటి అలజడి, ఏదో విధమైనటువంటి మన మీద దుష్ప్రచారం చేస్తుంటారు. కానీ ప్రజల మటుకి ఇలా అందరూ వైఎస్ఆర్ ప్రభుత్వం కావాలి, జగన్మోహన్ రెడ్డి రావాలి, ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు కావాలి అని ఈ నియోజకవర్గంలో అందరూ కూడా నన్ను ఆహ్వానిస్తూ నా మీద ప్రేమతో ఉన్న వారందరికీ మరొకసారి అభినందనలు తెలియపరుచుకుంటూ, ఈరోజు మన వినుకొండ పట్టణానికి సంబంధించి, మన వినుకొండ అభివృద్ధికి సంబంధించి మనం ఇప్పుడు ఇవన్నీ కానీ గిరిప్రదక్షిణ రోడ్డు కావచ్చు, లేకపోతే మన ఘాట్ రోడ్డు కావచ్చు, అదేవిధంగా.
మరో మూడు వారాల్లో వినుకొండకు ఇసుక మద్యం మాఫియా నుంచి విముక్తి లభించబోతుందని జీవి ఆంజనేయులు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు హామీ ఇచ్చారు. ఆ రెండింటికి తోడు బియ్యం అక్రమ రవాణా, భూ కబ్జాలతో వేల కోట్లకు పడగలెత్తిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడికి ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాలని వారిద్దరూ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈపూరు మండలంలో జీవి ఆంజనేయులు, లావు శ్రీకృష్ణదేవరాయలు విస్తృత ప్రచారం చేపట్టారు. కొచ్చెర్ల, ఈపూరు, ముప్పాళ్ల, పొనుగోటివారిపాలెం, చిట్టాపురం, గోపువారిపాలెంలో రోడ్ షోలో పాల్గొని భారీ స్థాయిలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడారు. బొల్లా లాంటి బ్రహ్మ రాక్షసులు పోతే కూటమి ప్రభుత్వం తరపున వినుకొండ నియోజకవర్గానికి చేయవలసిన మంచి పనులు చాలా ఉన్నాయని తెలిపారు. తన జీవితకాలం కలైన వరికపూడిశెల వాటర్ గ్రిడ్ పూర్తితో పాటు తెలుగుదేశం అధికారంలోకి రాగానే కొచ్చెర్లలో టిటిడి కళ్యాణ మండపం ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. అనంతరం మాట్లాడిన ఎంపీ లావు కృష్ణదేవరాయలు పల్నాడు ప్రాంతంలో రెండు పంటలకు సాగునీరు అందించాలంటే తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావాలని తెలిపారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో సాగర్ కుడి కాల్వ ఈ ఏడాది కాదు, ప్రతి సంవత్సరం మహారాష్ట్రలో వరదలు రావు, ఆ సంవత్సరం అంతా మన ప్రాంతానికి నీళ్లు రావని తెలిపారు.
శంకుస్థాపన చేశాడు, నువ్వు పూర్తి చెయ్యి, నిధులు ఇవ్వు, మాకు సాగర్ నీళ్లు లేక పంటలు పండించుకోవట్లేదు, ఈ గోదావరి నీళ్ళు లిఫ్ట్ లో ఇచ్చేది పూర్తి చేయమని ఎప్పుడన్నా అడిగాడా బొల్లా బ్రహ్మనాయుడు? ముఖ్యమంత్రిని అడిగాడా ఎప్పుడైనా? అసెంబ్లీలో ఎప్పుడైనా మాట్లాడా గోదావరి నీళ్ళ గురించి?
గోదావరి నీళ్ల గురించి మాట్లాడు, వరికపూడి శిల గురించి మాట్లాడు, కాలేజీలు తెస్తానని ఒక కాలేజీ తేలేదు, పది పరిశ్రమలు తెస్తానన్నాడు, ఒక్క పరిశ్రమ తేలేదు. బొల్ల అంటే అన్ని డొల్ల మాటలని ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. మీ అందరికీ మాటిస్తున్నా, మీ అందరికీ మాటిస్తున్నా, ఖచ్చితంగా మన ఊర్లో బోటి మీద ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి గుడి సాక్షిగా చెప్తున్నా, ఖచ్చితంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం, పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేస్తాం, ప్రతి ఇంటికి ట్యాపు, ప్రతి ఇంటికి కుళాయి బిగించే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే కృష్ణదేవరాయలు నేను ఖచ్చితంగా చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి గోదావరి నీళ్లు కావాలి, ఆరు వంద ఆరు వేల కోట్ల నిధులు ఇవ్వండి, మా ప్రాంతం అంతా సాగర్ నీళ్లు రాకపోయినా గోదావరి నీళ్లతో ప్రతి సంవత్సరం జూన్లోనే పంటలు పండించుకుంటాం. రేపు రానున్న కాలంలో రెండేళ్లలో మనం గోదావరి నీళ్లు లిఫ్ట్ లో తెచ్చుకుంటే జూన్లోనే మనం మొదటి పంట వేసుకోబోతున్నామని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇప్పుడు పట్టిసీమ, రేపల్లె, తెనాలి, బాపట్లలో ప్రతిసారి జూన్లో పంట.
కానీ వారిని అడిగితే మనం ఎప్పుడు అడగం, ఏమ్మా ఇల్లు ఎలా నడుస్తుంది, కష్టంగా ఉందా లేకపోతే పర్లేదా, డబ్బులు చేతిలో కొద్దిగా ఉన్నాయా అని చెప్పి మనం ఎప్పుడు అడగం. ఎందుకంటే వాళ్ళు బాధలు పడతారని. కానీ వెళ్ళి అడిగితే చెప్తారు వాళ్ళు, చాలా కష్టంగా ఉందండి, ఒకవైపు పంటలు లేవు, మరోవైపు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ఖర్చు ఖర్చులన్నీ కూడా పెరిగిపోయినాయి, ధరలన్నీ కూడా పెరిగిపోయినాయి అని చెప్తారు. పప్పు బెల్లం ప్రతి ఒక్కటి కూడా పెరిగింది అని చెప్తారు. పెరిగినాయా ధరలన్నీ? తగ్గినా పెరిగినాయా? పెరిగినాయా? ఏమన్నా డబ్బులు మిగులుతున్నాయా? దాంతో పాటు కరెంటు బిల్లు కూడా పెరిగిందా తగ్గిందా? పెరిగిందా? ఇంక ఎన్ని పెరిగిన తర్వాత చేతిలో డబ్బులు మిగులుతాయి, ఏం మిగలవు. ఆ పరిస్థితి మార్చాలని ఇప్పుడు వినపడుతుంది బాగానే, కానీ కొద్దిగా కాలం ఉంటే అయిపోద్ది. సో ఆ పరిస్థితి ఆ పరిస్థితి మార్చాలని చాలా ఇల్లు గడవడం కష్టంగా ఉందనే మూడు.
వినుకొండ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి బొల్లా బ్రహ్మనాయుడు అభ్యర్థిత్వాన్ని తిరస్కరించమని ఆర్వోకి ఇరవై ఐదో తేదీ లాయర్ సిహెచ్ఎల్ఎన్ మూర్తి మరియు జై భారత్ పార్టీ అభ్యర్థి చిరంజీవి నాయక్ వేరువేరుగా కౌంటర్ అఫిడవిట్ పిటిషన్ దాఖలు చేశామని మీడియాకు తెలిపారు. పెదకూరపాడులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు డిగ్రీ చదివినట్లు అఫిడవిట్ చూపించారని, ఇప్పుడు నిసాని అని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బొల్లా బ్రహ్మనాయుడు పూరించిన అఫిడవిట్ ఈ అఫిడవిట్ అబద్ధపు సమాచారంతో కూడిందని ఆరోపించారు. పిటిషన్ కౌంటర్ అఫిడవిట్ లోని విషయాలు ఆర్వో అప్రిసియేషన్ సరిగ్గా లేనందువలన ప్రొసీజర్ పాటించాలని, లేనిచో హైకోర్టుకు వెళ్తామని సిహెచ్ఎల్ఎన్ మూర్తి, లాయర్ గోపి, జై భారత్ పార్టీ అభ్యర్థి చిరంజీవి నాయక్ మీడియా సమావేశంలో తెలిపారు.
బొల్లా బ్రహ్మనాయుడు ఎవరైతే ఉన్నారో రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, వారు రెండు వేల ఇరవై నాలుగులో కూడాను ఇదే వైసీపీ పార్టీ నుంచి తిరిగి బీఫారాన్ని పొంది వారి యొక్క నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. రూల్ పొజిషన్ ప్రకారం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశానుసారం వారు వేసినటువంటి ఎవరైనా కానీ ఒక అభ్యర్థి వేసినటువంటి నామినేషన్ని పబ్లిక్ డొమైన్లో అప్లోడ్ చేయడం అనేటటువంటిది సాంప్రదాయం, అది చట్టం. ఆ విధంగా వారు వారి యొక్క నామినేషన్ని వారు పబ్లిక్ డొమైన్లో పెట్టడం జరిగింది. దీనిలో ఎవరికైనా ఏదైనా అభ్యంతరాలు గనక ఉంటే గనక ఆ అఫిడవిట్లో వారు చెప్పినటువంటి మూడు అంశాలు ఏదైతే ఉన్నాయో, వారికి సంబంధించినటువంటి ఆస్తులు, వారికి సంబంధించినటువంటి క్రిమినల్ కేసులు, వారికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఈ మూడు కూడాను ఎవరైనా ఈ పబ్లిక్ డొమైన్లో పెట్టిన దానికి విభేదించినట్లయితే కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయొచ్చు అనే.
ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్కి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు ఒక డెసిషన్ ఇచ్చింది, గైడ్ లైన్స్ ఇచ్చింది. అదేంటంటే ఎవ్రీ క్యాండిడేట్ వాళ్ళ ఆస్తులు, వాళ్ళ మీద ఉన్న క్రిమినల్ కేసులు, వాళ్ళకి శిక్ష పడినటువంటి కేసులు, అట్లాగే వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఈ మూడు విషయాల మీద form twenty six rule four అనేటటువంటి అఫిడవిట్ ఫిలప్ చేయాలనేటటువంటిది. అది ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసరు పబ్లిక్ డొమైన్లో పెట్టాలి అని. ఆ ఎందుకు పర్పస్ అంటే పబ్లిక్ డొమైన్లో పెట్టిన తర్వాత దాంట్లో ఉన్న సమాచారం కరెక్టా కాదా అనేటటువంటిది ప్రజాబాహుళ్యంలో ఎవరైనా తెలుసుకొని దాంట్లో ఏదైనా తప్పులు ఉన్నాయి అని అంటే వాళ్ళు చెప్పింది అబద్ధం అని అనుకుంటే అప్పుడు వాళ్ళు దాని మీద కౌంటర్ అఫిడవిట్స్ అనేటువంటివి ఫైల్ చేయొచ్చు. ఆ ఫైల్ చేసినటువంటి దానికి సంబంధించినటువంటి ప్రొసీజరు, చట్టానికి సంబంధించిన ఏంటనేది మా లాయర్ గారు మీకు వివరంగా మాట్లాడతారు. ముందు ఫ్యాక్ట్స్కి సంబంధించినటువంటి విషయాలు ఏమిటి అనేది ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు గారు వైఎస్ఆర్సిపి.
సో నేను నామినేషన్ వెయ్యక ముందు ఈ ప్రాసెస్లో నేను నడుస్తున్నాను, ప్రాసెస్లో నేను జర్నీ చేస్తున్న టైంలో మూర్తి గారు వచ్చేసి ఇలా బ్రహ్మనాయుడు గారు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయంలో ఇలాంటి డిస్క్రిపెన్సీస్ ఉన్నాయి, మీరు ఏమన్నా కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేయగలరా అని అడిగితే, సార్ మా పార్టీ అధ్యక్షుల వారితో మాట్లాడి నేను డెసిషన్ తీసుకుంటానని చెప్పాను. అట్ the same time నేను మూర్తి గారి ముందు నేను జేడీ గారికి ఫోన్ చేశాను. చేసి సార్ ఇలా కంటెస్టింగ్ నేను క్యాండిడేట్ వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా బొల్లా బ్రహ్మనాయుడు గారు ఉన్నారు. ఆయన two thousand nine and fourteen నైన్టీన్లో కూడా ఆల్మోస్ట్ గ్రాడ్యుయేషన్ అని రాశారు. ఆయన అఫిడవిట్లో కొట్టేశారు నైన్టీన్లో, బట్ ఫోర్టీన్ అండ్ నైన్లో మాత్రము ఆయన గ్రాడ్యుయేట్గా మెన్షన్ చేసి ఉన్నారు. ఇది ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ దగ్గర అబ్రప్ట్గా నిల్ అని పెట్టున్నారు సార్. దీన్ని మనం కౌంటర్ అఫిడవిట్ వేసి ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చా అని మేము జేడీ లక్ష్మీనారాయణ గారిని అడిగితే, యా డెఫినెట్గా ప్రొసీడ్ అవ్వండి, బట్ లాస్ట్ మినిట్లో కౌంటర్ అఫిడవిట్ మీరు ఫైల్ చేయండి అని చెప్పారు. అండ్ ఇష్యూని కొంచెం నేను ఆల్మోస్ట్ ఎవరికి తెలియపరచదు లాస్ట్ మినిట్ వరకు. So that.
Palnadu జిల్లా కారంపూడి పట్టణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ఉమ్మడి మేనిఫెస్టో గురించి వివరించి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓటు వేసి జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పల్నాడు టీడీపీ నాయకులు ex vice M P P Karna Amara Saidarao, Telugu Desam Janasena Bharatiya Janata party మండల పట్టణ అధ్యక్షులు మరియు నాయకులు కార్యకర్తలు కోరారు.
భాగంగా ఈరోజు కారంపూడి పట్టణంలోని కాకాలగడ్డ ప్రాంతంలో ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి కోసం, అలాగే ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయల కోసం ఇంటింటి ప్రచారంలో భాగంగా ఎన్డీఏ ఉమ్మడి మేనిఫెస్టో గురించి ప్రజలకు వివరించి ఈ రౌడీ రాజ్యాన్ని అలాగే ఈ నరరూప రాక్షస పరిపాలన అంతమొందించి స్వచ్ఛమైన పరిపాలన అందించడంలో మనం కూడా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన భారతీయ జనతా పార్టీ బలపరిచిన మాచర్ల నియోజకవర్గ అభ్యర్థి బ్రహ్మారెడ్డి గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి కృష్ణదేవరాయలు గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి వారిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో మన ప్రీతమ ప్రధానమంత్రి గారు అగ్రవర్ణ పేదలకు కేటాయించిన పది శాతం రిజర్వేషన్లో కాపులు కూడా ఎంతో కాపు విద్యార్థులు చదువుకోవాలి, వాళ్ళు కూడా ఉద్యోగపరంగా స్థిరపడాలన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు శాతం కాపులకు రిజర్వేషన్ కేటాయిస్తే ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కాపులకు కేటాయించిన ఐదు శాతం రిజర్వేషన్ రద్దు చేసిన కాపు ద్రోహి ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని అంతమొందించి వచ్చే ఎన్నికల్లో కాపు విద్యార్థులకి అలాగే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండే పార్టీ ఎన్డీఏ కూటమేనని తెలియజేస్తూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మనందరం సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో బ్రహ్మారెడ్డి గారిని, కృష్ణదేవరాయలు గారిని గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాచర్ల మండలం చింతల తండ గ్రామంలో టీడీపీ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు దారు నాయకు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూతవేటు దూరంలో ఉన్న గిరిజన తండ వాసులకు త్రాగడానికి చుక్క నీరు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నాలుగు సార్లు గెలిపిస్తే ఎమ్మెల్యే పిన్నెల్లి చేసిన అభివృద్ధి శూన్యమని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో హనుమంతు నాయకు, బి వెంకటేశ్వర్లు నాయకు, గుందాల నాయకు, జబ్బారు నాయకు, శంకర్ నాయకు, స్వామి నాయకు, శ్రీనివాసు, రాజ్ కుమార్, బాబురావు, రమావత్ చందన్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల నాలుగు మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి లావురు కృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా మాచర్ల నియోజకవర్గం అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని గెలిపించాలని మాచర్ల రూరల్ మండలం చింతతండ గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ఈ గ్రామంలో గిరిజనులు చెప్పుతున్న సమస్యలు చూస్తే చాలా బాధాకరం ఉంది. ఎందుకంటే నాగార్జున సాగరు ఇక్కడి నుంచి మూడు రెండు మూడు కిలోమీటర్లను ఉంది, కానీ ఈ గ్రామానికి తాగునీటి లేదు. అదేవిధంగా పాదయాత్ర చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అన్నారు. మాయ మాటలు చెప్పాడు. మాయ మాటలు చెప్పి గిరిజనుల దగ్గర ఎనభై ఏడు శాతం ఓట్లు దండుకొని తీరా అధికారంలో వచ్చిన తర్వాత గిరిజనులపై దాడులు, అక్రమ కేసులు, అదేవిధంగా లేనిపోని కేసులు పెట్టి గిరిజనులకు అభాసు పాలు చేసిన దుర్మార్గపు ముఖ్యమంత్రి ఎవరంటే ఈ జగన్మోహన్ రెడ్డి. యువతులు ఉన్నారు చాలామంది, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులు ఉన్నారు. ఈ పల్నాడు జిల్లాలో వలస చాలామంది కూలి పని చేసుకునేటోళ్ళు ఇవాళ కూలి పనులు కూడా దొరకట్లేదు. ఈ కూలి పనులు దొరక చాలామంది తెలంగాణ, హైదరాబాద్, బెంగళూరు వలసకి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ ప్రభుత్వంలో ఇరవై సంవత్సరాలు ఇంకా వెనక్కిబడి ఉంది గిరిజనులు. ఇలాంటి దుర్మార్గ ప్రభుత్వానికి రావటానికి హక్కు లేదు. అదేవిధంగా గిరిజనుల యువతకు ఉద్యోగం దొరకాలంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావాలి. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇంటర్మీడియట్కే డిఎస్సి, స్పెషల్ డిఎస్సి పెట్టి ఉద్యోగాలు ఇస్తే ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వంలో ఏ గ్రామాలు చూసినా సీసీ రోడ్లు వేశారు. అదే కదా ఎక్కడైనా కానీ మంచి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.